B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలంలోని ముదివర్తి పంచాయతీలో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి సర్పంచ్గా గెలుపొందడం జరిగిందని సర్పంచ్ నిర్మలమ్మ పేర్కొన్నారు. స్థానిక సచివాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించి ఆమె మాట్లాడారు. నాలుగేళ్ల క్రితం టీడీపీ అభ్యర్థిగా ఉండాలని ముస్లిం మైనార్టీ నాయకులు రఫీ ఒత్తిడి చేసి పోటీలోకి దింపారు. సర్పంచ్గా గెలుపొందినప్పటి నుండి ఇప్పటి వరకు పంచాయతీలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి ఒక్క రూపాయి కూడా తమకు చెందలేదని ఆరోపించారు. 4 సంవత్సరాల నుండి లేని వ్యతిరేకత ఇప్పుడు పుట్టుకు వచ్చిందని తప్పుడు ప్రచారాలు చేస్తూ అధికారులను తప్పుదోవ పట్టిస్తున్న రఫీ సమాధానం చెప్పాలన్నారు. 8 నెలల నుండి వార్డు మెంబర్లను తన సొంతం చేసుకుని సర్పంచ్గా నాపై బురద జల్లడం ప్రారంభించేశాడు. ఎందుకు ఈ ఆరోపణలు చేసిన తప్పు ఏంటో తెలియపరచాలని సవాల్ విసిరారు. పంచాయతీలో జరిగిన అభివృద్ధి పట్ల సంబంధిత అధికారులను పక్కదారి పట్టించి చెక్ పవర్ రద్దు చేయడం ఏమిటని సూటిగా ప్రశ్నించారు. ఈ సమస్య పట్ల స్థానిక ఎమ్మెల్యేను కలవడం ఆమె స్పందించి పంచాయతీ అభివృద్ధి పట్ల ఎలాంటి నిర్లక్ష్యం చేయకుండా పనులు సాగించాలని భరోసా ఇచ్చినట్లు ఆమె తెలిపారు. అనంతరం ముస్లిం మైనార్టీ నాయకులు ఎంఎం బాషా మాట్లాడుతూ గత పంచాయతీ ఎన్నికల్లో రఫీతో కలిసి టీడీపీ అభ్యర్థి గెలిపించుకోవడం జరిగింది. ఇప్పుడు ఎందుకు ఈ ఆరోపణలు చేస్తున్నారో తెలియడం లేదు. సర్పంచ్ తప్పు చేసినట్లయితే నిరూపించాలి. ఈ సమస్యపై ఎమ్మెల్యే స్పందించాలని కోరారు. దళిత మహిళని చూడకుండా అనేక విధాలుగా గ్రామ సర్పంచ్ని ఇబ్బందులకు గురి చేయడం సరైన విధానం కాదని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నా నమస్కారం. నెల్లూరు జిల్లా విడవలూరు మండలం ముదివర్తి గ్రామం సర్పంచ్ నేను. నా పేరు నిర్మల. 8 నెలల నుంచి పనులు చేస్తుంటే ఇబ్బందికరంగా చేస్తున్నారు. 4 సంవత్సరాల నుంచి రఫీ అనే అబ్బాయి చేసుకొని ఏడ సంతకం పెట్టమంటే ఆడ సంతకం పెట్టాను, ఏడ తొంబేమంటే ఆడ తొంబేసి ఒక చదువురాని ముద్రాలు నేను అమాయకురాలనని బాగలేదు గుండె జబ్బని మా ఇంట్లో వాళ్ళందరూ మేమందరం అంటే నీకేమి ఇంత దూరం రాని నక్క నేను అన్ని చూసుకుంటాను అన్నాడు. ఈరోజు నా చెక్ పవర్ తీసేసాడు. ఏం చేస్తే తీసేసాడు. ఇంత అవమానంగా మమ్మల్ని చేస్తున్నాడు. కలెక్టర్ కాడికి పోయాము. కలెక్టర్ ఏంటి ఏందమ్మా నీ సమస్య చెప్పు అన్నాడు. చెప్తే నీ ఇంత ఇంత బాధ పెడుతున్నారా అని అడిగితే డిబో కాడికి కూడా పోయినాము. ఆయన కాడికి పోయినా కూడా సార్ కాడికి ఆయన కూడా అప్పుడే విడవలూరు చేసాడు. చేసి అన్ని మీకు భిన్న ఎన్ని సమస్యలు తీర్చేస్తామన్నాడు. ఒక్క సమస్య కూడా మాకు తెరవకుండా ప్రశాంతమ్మ గారి కాడికి మేము పోతే 5 సార్లు పోతే ఫోన్ చేసి అడిగితే నాకు తెలియదమ్మా, నేను ఈరోజు వస్తున్నాను, నేను రేపు వచ్చి మాట్లాడతాను, కలిసి మాట్లాడతాను అన్నది. పోయి అడిగితే 21 మీకు అన్ని పరిష్కారం చేసేస్తాం అన్నది. ఈరోజు అడిగితే ఆ రోజు పోయి అడిగితే కలెక్టర్ గారు తీసారంటమ్మా, ఎవరు తీయలేదు.
అని అన్నారు. ఏం దొంగతనం చేశాను నేను? ఇంట్లో చెప్పుకోలేకుండా, బయట తిరగలేకుండా, ఏ ఊర్లో ప్రతి ఒక్కరు ఫోన్లు చేసి అవమానంగా అడుగుతున్నారు. 4 సంవత్సరాలు నువ్వు చేసుకోదంటే నువ్వు ఎక్కడ తమ్మేయమంటే అక్కడ చేసుకొని, ఒక వార్డు నెంబర్ లేరు, ఎవరు లేకుండా నువ్వు ఒక్కడివే మా మీద అకౌంట్ లేకుండా నీ అకౌంట్కే డబ్బులు తీసుకునేటట్టు చేసుకున్నావు. అన్నీ చేసుకుని 8 నెలల నుంచి అంటే మాకు అసలు డబ్బులు రానియకుండా, ఏం రానియకుండా నువ్వేంటే ఈరోజు మా చెక్ పవర్ తీసేసి ఇన్ని ఇబ్బందికరంగా చేసి, నేను ఒక చదువు లేని దాన్నని, ఎక్కడ దళితుడని నన్ను ఇబ్బందికరంగా పరుస్తున్నాడు. పై అధికారులకు అందరికీ, విడవలూరులో మండలంలో ఉండే వాళ్ళందరికీ, మన ప్రశాంతమ్మ గారికి, మన ముదివర్తి గ్రామానికి అందరికీ నా నమస్కారం చేస్తున్నాను. అందరూ నాకు న్యాయం చేయండి.
అందరికీ నమస్కారం. నా పేరు ఇమాం బాషా. ముదివర్తి గ్రామ పంచాయతీ తరఫున నేను కూడా ఒక బాధ్యుణ్ణి. ఎందుకంటే 2021 ఫిబ్రవరి 21 నాడు ఈ పంచాయతీలో గత 27 సంవత్సరాల నుంచి కూడా ఏకఛత్రాధిపత్యంగా ఒకే వ్యక్తి ఏలుతున్నప్పుడు మనం కూడా మనందరం సంఘటితమైతే ఖచ్చితంగా మనం కూడా పేదలు కూడా ఈ అధికారం చేపట్టవచ్చు అని చెప్పేసి ఒక నినాదంతో ప్రజల్లోకి వెళ్ళడం జరిగింది. ఆ రోజు నేను వీళ్ళు చెప్పిన వ్యక్తి ఇద్దరం కలిపి, పాంప్లెట్ చూడండి, ఇద్దరం కలిపి పంచాయతీలో వార్డు వార్డు ప్రతి హౌస్ టు హౌస్ తిరిగాం. తిరిగి దానికి ఒక అజెండా చేసి, అదేవిధంగా పాంప్లెట్లో మేము ఏం చేస్తామని చెప్పేసి ఒక నిర్దిష్టంగా ఒక ప్రణాళిక తయారు చేసి ప్రజలను నమ్మించి 27 సంవత్సరాల చరిత్రను తిరగరాసింది ఈ ముదివర్తి పంచాయతీ. ఆ రోజు ప్రజలకి ఏదైతే మేమైతే పోయి చేసామో డబ్బులు ఖర్చులు కూడా సమానంగా పెట్టుకోవడం జరిగింది. కానీ ఈ 4 సంవత్సరాల్లో ఏ రోజు బయటకు వచ్చి మాట్లాడినోడిని కాదు. నేను ఇది చేశాను, నాకు ఇది కావాలని కానీ, నేను దీంట్లో ఉన్నానని కానీ ఎప్పుడు మాట్లాడలా. ఈ రోజు కూడా ఎందుకు వస్తున్నామనంటే గ్రామస్తులు గత 1 ఇయర్ నుంచి కూడా ఏంటంటే ఈ 3.5 సంవత్సరం చూశారు, ఈ మధ్యకాలంలో చూస్తూ ఉండారు, ప్రజలకి అసౌకర్యంగా కలుగుతూ ఉంది. ఇంతకుముందు గత ప్రభుత్వంలో సరైన నిధులు లేక పంచాయతీ కూడా ప్రతి పంచాయతీ కూడా ఇబ్బంది పడతా ఉండింది. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క అమౌంట్ కూడా ఏంటంటే దరిదాపు 20-25 లక్షల రూపాయలు మనకు అమౌంట్ పడినా కూడా అవి నిరుపయోగంగా మారిపోతూ ఉన్నాయి. ఈ యొక్క 7 నెలల్లో ఈరోజు సర్పంచ్ గారు వాళ్ళు వాస్తవంగా మేము స్వతంత్రంగా చేసుకుంటామన్నట్టు నేను కూడా చెప్పాను. అక్క మేము కూడా అవసరం లేదు, మీరు చేయగల సమర్థత ఉంది, మీరు చేయండి, మేము అనుకుంటాం, మేము నడిపిస్తాం, మాకు ఎవరికి అవసరం లేదు, మీరు చేయగల సత్తా ఉందని చెప్పేసి మేము హామీ ఇచ్చి ఆ రోజు మీకు కొంత మేము భరోసా ఇచ్చి ఇవ్వడం కూడా జరిగింది. కానీ ఈ మేజర్ పంచాయతీలో వాళ్ళు కష్టపడి చేస్తూ ఉండారు. ఈది లైట్లు వేసినారు, చౌటి కాలువలు తీశారు, అదేవిధంగా మోటార్లు పోతే మోటార్లు బిగించారు. ఏం పని చేయలేదు ఇక్కడ.
ప్రతి పని చేయడం జరుగుతూ ఉంది. ఏదన్నా సమస్య ఉందా రాండి, కంప్లైంట్ చేసుకోండి. అంతేగాని ఎవడిష్ట ప్రకారం వాడు వచ్చేసి కంప్లైంట్ చేస్తే అధికారులు కూడా ఈ విధంగా తూతూ మంత్రంగా విచారణ జరుపుతున్నారో లేదో తెలియదు. ఈరోజు ఈ పంచాయతీ గురించి డిఎల్పిఓ గారు డిసెంబర్ 31న ఇక్కడ మీటింగ్ పెట్టారు. వీళ్ళ మీద అభియోగం వచ్చిందని. ఏం అభియోగం వచ్చింది? లేదో లక్షలు డ్రా చేశారని చెప్పి వచ్చింది. లక్షలు డ్రా చేస్తే 7వ నెల నుంచి ఇప్పటి వరకు ఎంబుక్ చేశారు. ఒక్క రూపాయి డ్రా ఇచ్చారా మీరు ఎవరన్నా? ఎంపీడీఓ గారిని అడుగుతున్నా, డిఎల్పిఓ గారిని అడుగుతున్నా, డిపిఓ గారిని అడుగుతున్నా, కలెక్టర్ గారిని అడుగుతున్నా, ఎవడైనా సరే ఒక్క రూపాయి ఈ 7 నెలల కాలంలో, 8 నెలల కాలంలో ఒక్క రూపాయి ఇచ్చారా? ఒక్క రూపాయి ఇవ్వకుండా ఎక్కడ ఈ అమ్మాయి ఈమె డబ్బులు డ్రా చేసింది? ఏ విధంగా మీరు ఈ విధంగా అభాగ్యురాలని ఈ విధంగా మీరు కావాలని చేసుకుంటే, ఏదన్నా పొరపాటున ఆమె ఏదన్నా మనస్తాపం చెంది ఏదన్నా చేసుకుంటే వాళ్ళ కుటుంబం ఏమైపోవాలా? ఇక పంచాయతీ ఎంతకాలం ఉంది? 4 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. ఇక మహా అయితే 10 నెలలు ఉంది. ఈ 10 నెలల కాలానికి వదిలేలేరా? ఒక 10 నెలల పాటు పంచాయతీని ఈ అధికారులు ఎవరైతే ఉండారో వాళ్ళు కనీసం అమ్మ మీరు జాగ్రత్తగా చేయండి, మానిటరింగ్ చేయలేరా? ఎందుకు చేయలేకపోతున్నారు? ఆ రోజు ఖాన్ గారు ఇక్కడికి వచ్చారు, మీటింగ్ పెట్టారు. అదేవిధంగా రాధా మేడం అని చెప్పేసి సెక్రటరీ మీటింగ్ పెట్టారు. దాన్ని పాస్ కావాలంటే కనీసం నలుగురు ఉండాలి, ముగ్గురు ఉండాలన్నారు ఫస్ట్, తర్వాత నలుగురు ఉండాలన్నారు. నలుగురు వార్డు మెంబర్లు సంతకం పెట్టింది వాస్తవా కాదా? మరి నలుగురు వార్డు మెంబర్లు సంతకం పెట్టిన తర్వాత దాని మీద ఎందుకు మీరు రాయలేకపోయినారు? ఎందుకు దాన్ని పాస్ చేయలేకపోయినారు? ఇది నేను క్వశ్చన్ చేస్తున్నాను. ఇది కలెక్టర్ గారికి కూడా చెప్తున్నాం. మేము ఆల్రెడీ వీళ్ళు వచ్చేసి డిపిఓ గారికి ఇచ్చారు, కలెక్టర్ గారికి ఇచ్చారు, ఎంపీడీఓ గారికి ఇచ్చారు, వీళ్ళందరికీ ఇచ్చినా కూడా ఎందుకు నిద్రపోతా ఉన్నారు? ఇదంతా కూడా ఈ 4 ఏళ్ల కాలంలో లేని సమస్యలు ఈ ఒక్క సంవత్సరంలో ఎప్పుడైతే ఈ స్వతంత్రంగా వ్యవహరిస్తుందో ఈ రోజు ఎందుకు వస్తున్నాయి? ఈ రోజు ఆమె తీసేసేసి మీరే ఉద్ధరించాలనుకుంటున్నారా? అధికారులే ఏలాలనుకుంటున్నారా? లేకపోతే ఎవరన్నా చెప్పిన దానికి విని ఈ విధంగా చేస్తూ ఉండారా? దయచేసి ఇవన్నీ బయటకు రావాలా. ఈరోజు కూడా చెక్ పవర్ రద్దు చేసేసి మీ చేతల్లో పెట్టుకుంటున్నారు. దరిదాపు సంవత్సరం నుంచి సరిగా కాలువలు లేవు, కాలువలు తీలా. నిన్న ఈ వెనక ఈదులోనే కాలువలు నీళ్లు పారుతా ఉంటే ఒక మహిళ తిట్టుకుంటే, అమ్మలక్కలు తిట్టుకుంటే, ఈ ఎదవనా కొడుకులు కనీసం మాకు పని చేయలేకపోయినా మేము తీసుకుంటామని చెప్పేసి ఇక్కడ ఈ చవిటి కాలువలు తీశారు. సిగ్గుపోయింది మాకు. దయచేసి ఇప్పటికైనా సరే సమగ్ర విచారణ జరపండి. నిజంగా డబ్బులు తిన్నారా రండి బయట పెట్టండి, డబ్బులు తినలేదా దయచేసి సారీ చెప్పేసి వాళ్ళ చెక్ పవర్ వాళ్ళకి ఇవ్వండి. ఈ 3,96,000 ఏదైతే ఉందో ఆ డబ్బులు ఎక్కడికి పోయినాయి? 2021 నుంచి ఇప్పటిదాకా ఈ ముదివర్తి గ్రామ బుక్ ఏదైతే ఉందో, పంచాయతీ బుక్ ఏదైతే ఉందో దానికి ఎవరి ఫోన్ నంబర్ లింక్ అయి ఉంది? ఆ ఫోన్ నంబర్ తీస్తే బయటకు రాదా? ఆ సంతకం పెట్టింది ఎవరు డ్రా చేశారు? బ్యాంక్ కాడికి పోతే సిగ్నేచర్ పెట్టుంటారు కదా, వెరిఫై చేయండి. వెరిఫై చేయకుండా గుడ్డెత్తి చేలో పడ్డట్టుగా ఒక అధికారులు అండి, అంత చదువు చదువుకొని కూడా మీరు ఈ విధంగా ఎందుకు చేస్తూ ఉన్నారు ఇదంతా కూడాను? అధికారులు కూడా దయచేసి ఇకనైనా కూడా పక్కన పెట్టేసి ఇప్పటికైనా కూడా చెక్ పవర్ని మళ్ళీ దయచేసి ఇప్పించవలసిందిగా కోరుకుంటూ, అదేవిధంగా మా ఎమ్మెల్యే గారికి కూడా చేతులు ఇచ్చి నమస్కరిస్తున్నాం.
అమ్మ, ముదివర్తి గ్రామం ఇంతకుముందు సస్యశ్యామలంగానే ఉంది. ఇప్పుడు కూడా చాలా సమస్యలు ఉన్నాయి. ఇప్పటి వరకు చవిటి కాలంలో నీళ్లు తాగారు ఒక 3 నెలలు 4 నెలలు. ఏ నాయకుడు రాలా, మేమే చేసాం. దయచేసి ఇప్పటికైనా సరే మీరు ఒక 1 lakh పెట్టి ఆడ మోటార్ వేశారు, మోటార్ కనెక్షన్ ఇప్పుడు కూడా రాలా. ఏమాయని పోయి మేము అడిగితే దానికి పంచాయతీ తీర్మానం కావాలి, మోటార్ కనెక్షన్ ఇచ్చేదానికి పంచాయతీ తీర్మానం కావాలన్నారు. మరి పంచాయతీ లేకపోతే పంచాయతీ తీర్మానం ఏడవస్తుంది? ఇప్పుడు మోటార్ వేసి ఎన్ని నెలలు అయింది? 6 నెలలు అయిపోయింది, ఇంతవరకు లేదు. దయచేసి అన్నింటిని కూడా గమనించుకొని చెప్పేసి, అదేవిధంగా తక్షణమే మాకు న్యాయం జరగాలని చెప్పేసి విన్నవించుకుంటా ఉన్నాం. Thank you.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.